Telangana ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ ప్రజల హైదరాబాద్ ప్రజలకు సడన్ ట్విస్ట్ అనమాట. సిటీ బస్సుల్లో కూడా మెట్రో తరహాలో సిట్టింగ్ అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ఒకప్పుడు పదకొండు లక్షల మంది ప్రయాణిస్తే ఇప్పుడు ఏకంగా ఇరవై లక్షల వరకు ప్రయాణిస్తున్నారు. ఉదయం సాయంత్రం కార్యాలయాలు, కళాశాల సమయంలో సిటీ బస్సులు కిక్కిరిసిపోతూ ఉన్నాయి. సో అందువల్ల బాగా ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి greater R T C greater Hyderabad zone అయితే దీనికి సంబంధించి కొన్ని సీట్లు తొలగిస్తే మరింత మందికి సీటు దొరికే అవకాశం అయితే ఉంటుందని, బస్సు మధ్యలో ఉన్న ఆరు సీట్లు తొలగించి అదే స్థానంలో ఇరువైపులా మెట్రో రైలు మాదిరి సీటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తే మధ్యలో ఎక్కువ మంది ప్రయాణించడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సిటీ బస్సులో ప్రస్తుతం నలభై నాలుగు సీట్లు ఉన్నాయి. అరవై మూడు మంది ప్రయాణిస్తే వంద శాతం ఆక్యుపెన్సీగా ఆర్టీసీ భావిస్తుంది. మహాలక్ష్మి అలా అమలైనప్పటికీ అమలు అప్పటి నుంచి కూడా మహిళా ప్రయాణికులు రెట్టింపులు అయ్యారన్నమాట. ఈ పరిస్థితుల్లో బస్సు ఎక్కడం దిగడం గహనంగా మారిపోతుంది. సో అందువల్ల ప్రత్యేకంగా ఏం చేస్తున్నారంటే మెట్రో మాదిరి ఎక్కువ మంది ప్రయాణించడానికి వెసులుబాటు కల్పిస్తున్నాం. మధ్యలో ఉన్న ఆరు సీట్లు తొలగిస్తే మొత్తం పన్నెండు మంది కూర్చునే అవకాశం కలుగుతుంది, అంటే అవకాశం కోల్పోతారు. ఆ స్థానంలో బస్సు ఇరువైపులా మెట్రో మాదిరి ఐదు సీట్లు చొప్పున ఏర్పాటు చేస్తున్నాం. ఇలా పది మందికి అక్కడ సీట్లు సమకూరుతాయి. గతంతో పోలిస్తే రెండు సీట్లు తగ్గుతాయి. రద్దీ ఎక్కువ ఉన్న మార్గాల్లో కొన్ని బస్సులకు సీటింగ్ వ్యవస్థ అయితే మారుస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇలా మార్చడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది నుంచోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల ఆర్టీసీ బస్సులో మెట్రో తరహాలో సిట్టింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు తెలంగాణలోని. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.